అందరికీ నమస్కారం అండి. ఐదు సంవత్సరాలు పూర్తయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అంటూ అధికారంకి వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయిపోయినాయి. చివరికి వచ్చేశారు. మళ్ళా వచ్చే అవకాశం కూడా దరిదాపుల్లో కనపట్టలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో సరే మామూలు పరిపాలన సంగతి మనకు తెలుసు, ఎంత అస్తవ్యస్తంగా లోపభూయిష్టంగా ఉందో. ఆర్థిక పరిపాలన సంగతి ఏంటి? At the end of the day money is more important, మనం కాదన్నా అవుననుకున్నా. సో ఆర్థిక పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, ప్రస్తుతం మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఈ వాళ్ళకి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి ఏంటి, ఒక్కసారి ఐదు సంవత్సరాలు పూర్తయిపోతున్న సమయంలో ఒక్కసారి అవలోకనం చేసుకుంటే చాలా చేదుగా కనిపిస్తుంది, చాలా చేదుగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు రోజుకి రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది. అవును నిజమే, రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయల సరాసరిన అప్పు చేయకపోతే ప్రతిరోజు ఎవ్రీ డే, వారానికి ఏడు రోజులు, నెలకు ముప్పై రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు, డిసెంబర్ దాకా ఉన్న క్యాగ్ లెక్కలు, కంట్రోలర్ ఆడిటర్ జనరల్ గన్ లెక్కలు కనుక మనం ప్రామాణికంగా తీసుకుంటే ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు సరాసరిన అప్పు చేస్తుంది. ఎఫ్ఆర్బిఎంను మేము దాటం లేదు అంటూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అబద్ధాలు చెప్పేస్తుంటారు. ఏ ఏ రకమైన జంకు గొంకు లేకుండా నిజాయితీగా కనిపిస్తూ అబద్ధాలు చెప్పేస్తారు. ఎఫ్ఆర్బిఎం మేము దాటటం లేదు అని. ఆ ఎఫ్ఆర్బిఎం ఎప్పుడో గాలికి ఎగిరిపోయింది, అసలు ఆ పత్తా లేదు. సో అట్లాంటివి అట్లాంటివి తీసుకుంటే వేస్ అండ్ మీన్స్, ఆర్బీఐ దగ్గర తీసుకున్న వేస్ అండ్ మీన్స్ని ఎప్పుడో మనం దాటేస్తున్నాం. స్పెషల్ డ్రాయింగ్ రేట్స్ కూడా డ్రా చేసి వస్తున్నాం. ఆర్బీఐ నుంచి ఏమేమి రావాలో అడుగు పొడుగు అంటారే అట్లాంటివి కూడా లాగేస్తున్నాం. అప్పులు కుప్పలో పడిపోయినాం, బకాయిలు పేరుకుపోయినాయి. కాంట్రాక్టర్లకు లక్షల కొద్దీ కోట్లు, వేల కొద్దీ కోట్లు బకాయిలు ఉన్నాయి. టీచర్లకు, ఉద్యోగులకు పదుల సంఖ్యలో డిఏలు బకాయిలు ఉండిపోయినాయి. ఎవ్వరికీ పైసా రావట్లేదు. చివరికి ఈయన బటన్లు నొక్కుతున్నాడే కానీ నొక్కిన బటన్ నొక్కినట్టే ఉంటుంది కానీ వాళ్ళ అకౌంట్లో మాత్రం డబ్బు బటన్ లేదు. సిగ్గు లేకుండా ఢిల్లీలో పోయి కూర్చొని ఆర్థిక శాఖ అధికారులు చక్కర్లు కొడుతున్నారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చుట్టూరు. సార్ ఒక వెయ్యి కోట్లు ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, రెండు వేల కోట్లు ఇవ్వండి సార్, బాబు మీ ఆల్రెడీ ఎఫ్ఆర్బిఎం కాదు కదా రెండు సార్లు దాటేశారా అంటే ఒక్కసారి ఇవ్వండి సార్. ఈ పరిస్థితి ఎందుకు తెచ్చారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీ ఆర్థిక పరిపాలన గురించి చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి. మీ ఒక్క ఛాన్స్ అని ఎట్లయితే మోసపోయారో ఇంకోసారి మోసపోకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా మీ యొక్క లోపభూయిష్టమైన ఆర్థిక పరిపాలన గురించి కొన్ని నిజాలు ఇవాళ మాట్లాడుకుందాం. ఇందాక నేను చెప్పినట్టు ఈ సంవత్సరంలో ఏప్రిల్ నుంచి డిసెంబర్ దాకా చూస్తే రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు సరాసరిన రోజు అప్పు చేస్తున్నారు.
అంతేకాదు, రోజు ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నారు. ఎనభై two hundred fifty seven crores అప్పు చేస్తుంటే ఆ అప్పు చేసిన దాంట్లో మళ్ళీ పాత అప్పులకి వడ్డీ కడుతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నాం, రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మనం అప్పు చేస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం ఏప్రిల్ నుంచి డిసెంబర్ దాకా మన దగ్గర క్యాగ్ సంబంధించిన సమాచారం ఉన్న మేరకు దాదాపు రోజుకి ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, లక్ష యాభై లక్ష ఎనభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు అంటే దాన్ని తొమ్మిది నెలల్లో భాగిస్తే twenty thousand nine nine hundred and twenty four crores per month వేసుకుంటే ప్రతిరోజు ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు. కానీ ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టేటప్పుడు ఎంత సంపాదించాలి? మన ఇంట్లో అయితే మనం ఎంత సంపాదిస్తామో అంత ఖర్చు పెడతాం, లేదా ఎంత ఖర్చు ఉంటే అంత సంపాదించి ట్రై చేస్తాం, ఐదో పదో అప్పు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అట్లా కాదు ఉండోయ్, ఆయనకి సంపాదన మీద దృష్టి ఉండదు. ఏడన్నా పని వస్తుందో ఎక్కడ పోతుంది, అప్పు తీసుకున్నాం గడిపేద్దాం, అప్పు ఇచ్చే వాళ్ళు పైన ఉన్నారు కాబట్టి అప్పు తీసుకుందాం. ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు ఆయన సొంతంగా సంపాదించేది ఎంత తెలుసు అంటే రాష్ట్రం రాష్ట్రం పన్నులేసి, రాష్ట్రం జిఎస్టీలు, సేల్స్ ట్యాక్సులు, ఎక్సైజు ఇవంతా వేసి సంపాదించేది ఎంత తెలుసా? రోజుకి కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే. ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రోజుకి ఖర్చు పెడుతోంది ఈ యొక్క ప్రభుత్వం. కానీ సంపాదించేది మాత్రం కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్లు. అంటే మిగతా నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మరి డబ్బులు లేకుండా ఎట్లా ఖర్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాడు. మరి remaining four thirty four crores ఎక్కడి నుంచి వస్తున్నాడు అంటే నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు రోజుకి రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. ప్రతి మంగళవారం చేయొచ్చు కానీ వారంకి ఒకసారి చేస్తున్నారు. పాపం వీక్లీ పేమెంట్ ఇస్తారన్నమాట ఆర్బీఐ వాళ్ళు ఇతనికి. సెంట్రల్ గవర్నమెంట్ వీక్లీ ఇంత ఇంత పేమెంట్ ఇస్తుంది, వారం అంతా గడుపుకుంటారు, వచ్చే వారం మళ్ళీ మంగళవారం అప్పులకు పోతారు. సో నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు రోజుకుంటే దాంట్లో రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు ద్వారా వస్తుంది. ఒక డెబ్బై మూడు కోట్లు కేంద్రం పన్నుల నుంచి నీ వాటా ఇంత వచ్చింది రాష్ట్రానికి అంటూ ఇస్తుంది. కేంద్ర గ్రాంట్లో ఒక ఎనభై తొమ్మిది కోట్లు, ఇతరత్ర చిన్న చిన్న రుణాలు ఒక దాదాపు యాభై కోట్ల దాకా వస్తుంది. అంటే ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చులో రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేస్తారు. ఆ ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎనభై కోట్లు వడ్డీ కూడా కడతారు. ఇదేం గవర్నమెంట్ అండి? దీంట్లో పెట్టుబడులు ఏముంటాయి? ఇంకా నా బొంద పెట్టుబడులు అనే అసలు అట్లాంటి మాట కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని కూడా తెలియదు. ఇది కేవలం నేను చెప్పేది ఆర్బీఐ నుంచి తీసుకున్న అప్పు మాత్రమే సుమా, వేరే వేరే అప్పులు కాదు. కార్పొరేషన్ ద్వారా లక్షా తొంభై రెండు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరానికి ఉన్నాయి. దాని మీద ఎంత వడ్డీ కడతామో తెలియదు. ఈ వడ్డీ ఎనభై ఐదు కోట్ల రూపాయల వడ్డీ నేను చెప్పేది కేవలం ఆర్బీఐ ద్వారా తీసుకున్న అప్పులకు మాత్రమే. లక్షా తొంభై రెండు వేల కోట్ల రూపాయలు ఇది మనం చెప్పింది కాదు, ఒక ఎక్స్పర్ట్ ఉన్నారు, పెద్ద ఎక్స్పర్ట్ ఎవరు, కృష్ణ గారు అని చెప్పి. సో ఆ కృష్ణ గారు, దువ్వూరి కృష్ణ గారు, ఆయన చెప్పారు లక్షా తొంభై రెండు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ అప్పులు ఉన్నాయని ఒక నెల క్రితం. దానికి ఎంత వడ్డీ కడతారో మాత్రం చెప్పలేదు. ఆ వడ్డీ కూడా వేసుకుంటే రోజుకి ఎంత అవుతుందో, ఆ అప్పులు కూడా వేసుకుంటే రెండు వందల యాభై ఏడు కోట్లు కాదు కదా, రోజుకి మూడు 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 వందల యాభై కోట్లు దాటిపోతున్నాం. అందుకే చాలా సీక్రెట్గా, చాలా కాన్ఫిడెన్షియల్గా, ఎవరికి తెలియకుండా కార్పొరేషన్ ఖర్చులు ఎంత, కార్పొరేషన్ అప్పులు ఎంత అని తెలియకుండా పెట్టుకో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పులు తీసుకోవడం తప్పేం కాదు, ప్రతి ఒక్కరూ అప్పులు తీసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ అప్పులు తీసుకోవట్లేదా అంటూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తుంటారు బుగ్గన గారు, ఆయన పక్కన కూర్చున్న ఆర్థిక శాఖ కార్యదర్శి రావత్ గారు, సోకాల్డ్ ఎక్స్పర్ట్ ఐఏఎస్. ఆయనకు తెలియదు అనుకున్నాను, నేను, ఆయనకు బ్రహ్మాండం తెలుసు, కానీ గమ్మునుంటారు పాపం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ కదా, ఎవ్ every one is indispensable, every one is dispensable. ఎవరినన్నా వదిలి తీసుకొస్తుంది, ఎందుకు లేని గమ్ముంటాడు ఆయన. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాలు ఎంత అప్పు తీసుకోవాలో కేంద్రం నిర్ణయిస్తుంది. కేంద్రం ఎంత అప్పు తీసుకోవాలో, ఎంత అప్పు తీసుకోవచ్చో, తీసుకోకూడదో తీసుకోకూడదో రాష్ట్రాలు నిర్ణయించడానికి లేదు, అది రాజ్యాంగం ప్రకారం ఉంది. సో కేంద్రం అప్పు తీసుకుంది కదా, నువ్వు తీసుకుంటే ఎట్లా? నువ్వు తీసుకున్న అప్పు నువ్వు కట్టాలి. కేంద్రం తీసుకున్న అప్పు రాష్ట్రాల దగ్గర డబ్బులు వస్తుంది కాబట్టి కేంద్రం హ్యాపీ కట్టుకుంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రం తీసుకున్న అప్పు ఆంధ్ర రాష్ట్రం కట్టుకోవాలి. ఇట్లాంటి బుద్ధి లేని పనికి మాలిన వా వాదనలు కూడా వాదనలు కూడా ఒక మంత్రి పొజిషన్లో ఉన్న మీరు చేయడం చాలా శోచనీయం సార్. ఇంకెప్పుడు ఇట్లాంటి ఏమంటారు వేస్ట్ మాట మాట్లాడకండి సార్. బుగ్గన గారికి మాత్రం అప్పు తీసుకుంటున్నారు అంటే తక్కువ అప్పు చేస్తుంది. మళ్ళీ ప్రతి వారం ప్రతి వారం మంగళవారం కాగానే పోయి హాజరు సార్, I'm here sir, నేను ఆంధ్ర నుంచి వచ్చాను సార్, నేను ప్రజెంట్ సార్ అని చెప్తుంటారు. కానీ అప్పు తీసుకున్నారు సార్ మీరు, ఎఫ్ఆర్బిఎం దాటిపోతున్నారు, లిమిట్ దాటిపోతున్నారు అంటే ఇంత ఇంత కట్టలు కట్టల కాగితాలు వేసుకొస్తారు, ఏందేందో చెప్తారు, పర్సంటేజ్లు అంటారు, అదంటారు ఇదంటారు. ఇంతకు ఈసారి నీకు ఇచ్చిన ఆర్బీఐ లిమిట్ ఎంతయ్యా అంటే ఒక్క ముక్క మాట్లాడు మహానుభావుడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు this is a challenge from Telugu Desam party, a challenge to Buggana garu, the finance minister, and even Mister Rawat. Rawat గారికి ఒక చిన్న చిన్న ఛాలెంజ్ అండి, ఏం కష్టపడవాలి మీరు, చాలా ఈజీ చెప్పేయచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ తొమ్మిది నెలలకు మీకు ఆర్థిక శాఖ, కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చిన లిమిట్ ఎంత, ఎంత అప్పులు చేసుకోవచ్చో లిమిట్ ఇచ్చింది. కనీసం ఒక్కసారైనా దాన్ని చెప్తారా మాకు? ఎట్లా దిగిపోతున్నారు? వచ్చే అవకాశం కనుచూపు మేరలో లేదు, కనపడటం లేదు. గ్యారంటీగా మీకు నెక్స్ట్ టైం ఆర్థిక మంత్రి పదవి రాదు, మీరు మాజీ ఆర్థిక మంత్రి మాత్రమే. రావత్ గారిని గ్యారంటీగా మేము మేము కానీ అయితే గ్యారంటీగా ఇన్ని ఇంత లోపభూయిష్టంగా ఆర్థిక శాఖ నిర్వహించిన రావత్ గారిని అయితే గ్యారంటీగా మేము ఆ పర్టికులర్ పోర్ట్ఫోలియో అయితే ఉంచము. మీ ఇద్దరు పోతూ పోతూ ఒక్క క్వశ్చన్, ఇందాక నేను అంటూ డిసెంబర్ నాటికి అంటే ఏప్రిల్ టు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక శాఖ మీకు ఇచ్చిన ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఎంత?
మీరు చెప్పినా చెప్పకపోయినా నే నేను చెప్తా, కరెక్టా కాదో చెప్పండి చాలు. ముప్పై వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. Thirty thousand two hundred and seventy five crores have been given as the limit for you for the nine months starting from April two thousand twenty four to I mean twenty three to December two thousand twenty three. తొమ్మిది నెలల కాలం మీకు ఇచ్చింది ముప్పై వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు మాత్రమే. ఒకవేళ ఈ ఒక్కసారైనా నిజం చెప్పండి సార్, ఒకవేళ మీ ఒ మీ ఒత్తిడితో మీరు రకరకాల మార్గాల్లో పెట్టిన ప్రెషర్తో కేంద్రం ఏమైనా లిమిట్ పెంచుంటే ఆ మాట కూడా చెప్పండి, విని సంతోషిస్తాం. అట్లీస్ట్ మీరు ఇప్పటిదాకా ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెంచారు అని మాత్రం ఈ తొమ్మిది నెలల్లో చెప్పలేదు మీరు. ఒకవేళ పెంచుంటే మీరు రహస్యంగా ఉంచుకుంటే కనీసం పోయేటప్పుడు చెప్పండి సార్.